హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు పచ్చిమిర్చి టేస్ట్తో చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి. నేను అరకిలో చికెన్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పేస్ట్ రెడీ చేసుకుందాం. ఒక వెల్లుల్లిపాయను పూర్తిగా తీసుకున్నాను. ఈ కూరకి సరిపడగా పచ్చిమిర్చి తీసుకోవాలనుకుంటే ఇంకొక 4-5 తీసుకోవచ్చు. నేనైతే కొంచెం కారం కలుపుతాను, అందుకనే 6 తీసుకున్నాను. కొత్తిమీర కట్ట పూర్తిగా వేసాను. ధనియాలు, జీలకర్ర, స్పైసీగా ఉండడం కోసం దాల్చిన చెక్క, ఒక స్టారు, ఒక 3 లవంగాలు వేసుకున్నాను. మీరు ఇంకా పుదీనా వేయాలనుకున్నా బాగుంటుంది, వేసుకోవచ్చు. చిన్న అల్లం ముక్క వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత స్పైసీ కోసం ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర, స్టారు, లవంగాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇది వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసి తీసుకున్నాను. ఇందాక ఉప్పు పసుపు వేసాం కదా, దీనిలో గరం మసాలా వేయలేదు, ఇప్పుడు వేసి కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత వేసేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత కాసేపు వేయించుకోవాలి. మూత పెట్టి కాసేపు ఉంచితే ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత మరలా కాసేపు వేయించుకోవాలి. వేయించిన తర్వాత కాసేపు మూత పెట్టుకుందాం. వాటర్ వేరేగా వేయాల్సిన అవసరం లేదు, ఇదే కొంచెం పలుచగా ఉంది కదా, సరిపోతుంది. చికెన్ ముక్క చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం, గరం మసాలా వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు వాటర్ ఎక్కువగా రాలేదు అనుకుంటే, చికెన్ ఉడకలేదు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. పూర్తిగా పచ్చిమిర్చి ఒకటే కాకుండా ఇలా కొంచెం కారం రెండు కలిపి తీసుకోండి, బాగుంటుంది. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంచితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా అండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.